హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో మెయిన్ painting Classes ఫాలో అవుతున్న వాళ్ళు అక్క ఏ క్లాత్ మీద యూస్ చేయాలి, ఎలాంటి క్లాత్ మీద వేసుకోవాలి, బ్రషెస్ ఏం యూస్ చేయాలి అని అన్నీ అడుగుతున్నారు కదండి మీ డౌట్స్. ముందు మనం ఫస్ట్ క్లాత్ గురించి మాట్లాడుకుందామండి. క్లాత్లు మనకి సాటిన్ క్లాత్లు, సిల్క్ క్లాత్లు వేరుగా ఉంటాయి కదండి. కాటన్ క్లాత్ ఇలా ఇవి ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసెస్ అండి. మనం నేర్చుకోవడానికి ఫస్ట్ ఖచ్చితంగా కాటన్ క్లాత్ మీద మాత్రమే ప్రాక్టీస్ చేసుకోవాలండి. కాటన్ క్లాత్ మీదనే ఎందుకు అంటున్నానంటే మనకి బ్రష్లో వాటర్ ఉన్న పెయింట్ కొద్దిగా ఎక్కువ వచ్చినా కాటన్ క్లాత్ అయితే అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి బ్రష్ మీకు ఎలా మూవ్ అవుతుంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుందండి. అదే సిల్క్ క్లాత్ ఫస్ట్ మనం డైరెక్ట్గా సిల్క్ క్లాత్ తీసుకుంటే ఒకవేళ వాటర్ కనుకుంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది కదండి. అందుకని సిల్క్ క్లాత్ మీద ఫస్ట్ అస్సలు ప్రాక్టీస్ చేయకూడదు. మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ కాటన్ క్లాత్ మీదే అండి. కాటన్ క్లాత్ తీసుకుని దానిపైన కాటన్ క్లాత్ అంటే మళ్ళీ లైనింగ్ క్లాత్లు ఉంటాయి చూసారా, దాంట్లో వైట్ తీసుకోండి. కలర్స్ తీసుకోవడం కన్నా వైట్ కలర్ తీసుకుంటే మనం ఏ కలర్తో డ్రా చేసినా ఏ ఫ్లవర్ వేసినా అది ఏ షేప్ వస్తుంది, నీట్గా ఉంటుందా లేదా, లుక్ ఎలా ఉంది అనేది మనకి వైట్ కలర్ అయితే ఈజీగా తెలుస్తుందండి. First white colour cotton cloth. Cotton cloth అంటే మనం లైనింగ్ యూజ్ చేస్తాం కదండి డ్రెస్సులకి వాటికి. మనకి క్లాత్ షాప్, ఏ క్లాత్ షాప్కి వెళ్ళి అడిగినా సరే కాటన్ది ఇలా లైనింగ్ 1 మీటర్ కానీ హాఫ్ మీటర్ కానీ ఇమ్మంటే వాళ్ళు కట్ చేసి ఇస్తారండి. మళ్ళీ ఇది వేరే ఎక్కడ దీనికంటూ వేరేగా షాప్స్ ఉండవు. మనకి లైనింగ్లు అవి తెచ్చుకుంటాం కదండి మ్యాచింగ్ షాప్స్లో ఉంటాయి. ఫస్ట్ మనం కాటన్ క్లాత్ మీద ఫుల్గా ప్రాక్టీస్ అయిన తర్వాత ఏ క్లాత్ అయినా సరే అండి, అది పట్టు క్లాతా, జార్జెట్టా, సాటినా, నార్మల్ సిల్క్ క్లాతా, లేకపోతే ఇంకోటి కాటన్ ప్లెయిన్ చీర, ఏదైనా సరే ఆల్రెడీ మనకి బ్రష్ ఎలా మూవ్ అవుతుంది ఏంటి అనేది ప్రాక్టీస్ అయిపోతుంది కాబట్టి అన్ని రకాల క్లాతుల మీద వేయగలిగితేనే కదండి మనం ఫుల్గా ప్రాక్టీస్ అయినట్టు. ఏ క్లాత్ మీద అయినా సరే వేసేసుకోవచ్చు. పెయింట్ దీని మీదే వేయాలి, ఈ క్లాత్ మీద వేయకూడదు అని ఉండదు. ప్రాక్టీస్ చేసుకోవడానికైతే మాత్రం ఈ కాటన్ క్లాత్ గురించి మీకు ఒక క్లారిఫికేషన్ వచ్చింది కదండి. ఏ క్లాత్ మీద ప్రాక్టీస్ చేసుకోవాలి, అసలు పెయింటింగ్ ఏ ఏ క్లాతుల మీద వేసుకోవాలి అనేది ఈ వీడియో మెయిన్. ఎందుకంటే చాలామంది అక్క ఏ క్లాత్ యూజ్ చేయాలి, ఏ క్లాత్ మీద వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అని అడుగుతున్నారు కదండి.
మెయిన్ ఆల్రెడీ ఒక వీడియో చేసామండి, మొత్తం బ్రష్లు, పెయింట్లు, డిజైన్స్ వాటన్నింటి గురించి. కాకపోతే విడివిడిగా మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు ఏ క్లాత్ మీద వేసుకోవాలి, బ్రషెస్ ఏం యూజ్ చేయాలి అంటున్నారు కదండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ గురించి ఉన్న డౌట్ క్లారిఫై చేసేస్తే నెక్స్ట్ మనం డిజైన్స్ గురించి, బ్రష్లు, పెయింట్ల గురించి మాట్లాడుకుందాం అండి. ఈ వీడియోలో మొత్తం నేను క్లాత్ల గురించే చెప్తున్నాను. మీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఒక ఐడియా వచ్చేస్తుందండి. మీరు మధ్య మధ్యలో స్కిప్ చేస్తే మాత్రం మెయిన్ పాయింట్స్ మిస్ అయినాయి అనుకోండి, మళ్ళీ అదే డౌట్ కామెంట్ చేస్తారు. కామెంట్ చేయడం గురించి అని కాదు, మళ్ళా మళ్ళా రిపీట్ అవుతుంది కదా, మీకు కూడా క్లారిఫికేషన్ ఉండాలి కదా, అందుకోసమండి. నేర్చుకునేటప్పుడు కాటన్ క్లాత్ అండి. కాటన్ క్లాత్ అంటే మనం నార్మల్గా లైనింగ్ యూజ్ చేస్తాం చూసారా డ్రెస్సులకి వాటికి. మళ్ళీ లంగా క్లాత్లు వేరుగా ఉంటాయండి, అవి చాలా దళసరిగా ఉంటాయి, మనం ఫ్రేమ్ పెట్టినప్పుడు అప్పుడు బండగా ఉంటుంది. అది కాదు, lining cloth, cotton cloth lining pure కాటన్లో తీసుకుంటే లైనింగ్ క్లాత్ వాళ్ళు ఎలాగో ఇస్తారు కదా, మనకి మ్యాచింగ్ షాప్లో దొరుకుతాయి. ఆ కాటన్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేసుకోండి ఫస్ట్. బ్రష్ ఎలా మూవ్ అవుతుంది, ఎంత పెయింట్ తీసుకుంటే ఎలా స్ప్రెడ్ అవుతుంది, ఎంత ఫోర్స్ మీద మనం జరుపుతున్నాము అన్న దాని మీదే మీ కాన్సన్ట్రేషన్ ఉండాలండి. కాటన్ క్లాత్ అయితే మనకు ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం కుదురుతుంది. అదే సిల్క్ క్లాత్ అనుకోండి, మనకు ఆ కాన్సన్ట్రేషన్ రాదు, పెయింట్ అటు స్ప్రెడ్ అయిపోతుంది. ఒకవేళ బ్రష్లో కొద్దిగా వాటర్ ఉన్నా సరే డిజైన్ అంతా కలిసిపోతుంది, అయ్యో ఇదేంటి ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అలా వెళ్ళిపోతుందండి ఆలోచన. అదే కాటన్ క్లాత్ అయితే కనుక మనకి అయ్యో బ్రష్కి కొద్దిగా తడున్నా సరే అది కొద్దిగానే స్ప్రెడ్ అవుతుంది, అయ్యో తడి ఉందా అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం యూజ్ చేసేటప్పుడు బ్రష్ ఇంకొంచెం ప్రెస్ చేసి క్లీన్ చేసుకోవడము, నీట్గా తుడుచుకోవడము, అదంతా ఒక ఐడియా మనకి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసం నేర్చుకునేటప్పుడు మాత్రం, ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మాత్రం కాటన్ క్లాత్. కాటన్ క్లాత్ అంటే మనకి లైనింగ్ తీసుకుంటాం చూసారా, అది అందులో కూడా వైట్ కలర్ తీసుకుంటే చాలా బెస్ట్. ఆ తరువాత మీరు వన్స్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఎనీ మెటీరియల్ అండి, పట్టు అనే కాదు, సాటిన్ అని కాదు, జార్జెట్ అని కాదు, ఏ మెటీరియల్ మీద అయినా సరే మీరు పెయింట్ వేయగలుగుతారు. మెయిన్ పెయింట్ అనే కాదండి, దేనికైనా సరే ప్రాక్టీస్ ఎక్కువ అవసరం. బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకొక సిస్టర్ మెసేజ్ పెట్టారు, ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చూపించండి అక్క అని. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటే ఏమీ కాదమ్మా, మొత్తం శారీ మొత్తం ఒకేసారి ఫిట్ చేసుకునేంత ప్లేస్ ఉండాలి. మనం ఏంటంటే ఫ్రేమ్ పెడుతున్నాం కదా, ఫ్రేమ్ వరకు ఫిట్ అవుతుంది. అది మొత్తం చీర మొత్తం ఫిట్ చేసేస్తారు. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటే ఏముండదు, బ్రష్ మనకి ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటే మనం ఫ్రేమ్ పెట్టి వేసేది చీర మొత్తం ఒకేసారి సెట్ చేసి వేసేస్తాం. డిజైన్ ఏమీ లేకుండా వేయగలుగుతారు. అది మెయిన్. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంతమంది చుక్కల ముగ్గు పెడతారు, చుక్కలు ఉంటేనే ముగ్గు పెట్టగలుగుతారు. కొంతమంది చిన్న ఫ్లవర్ వేసి దాన్ని అలా పెద్ద రంగవల్లికిలాగా చేసేస్తారు. దానికి మెయిన్ ఏంటి, ముగ్గు పోత పోయడం. ఓకేనా? పోత పోయడం వస్తే ఎంత పెద్ద ముగ్గైనా ఈజీగా పెట్టేయచ్చు. కొంతమంది చుక్కలతోనే అలవాటు పడిపోతే, అంటే మనం డిజైన్ ఉంటేనే పెయింట్ వేయగలుగుతాం అనుకుంటే మన మైండ్లో డిజైనే ఉండాలి. డిజైన్ లేకపోయినా సరే ఇలా ఇలా గీసేద్దామని అనుకుంటే అదే ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్. అంతకు మించి ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటే ఏమి ఉండదు. చీర మొత్తం ఒకేసారి ఫిట్ చేసుకోగల ప్లేస్ ఉంటే అది ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అయిపోతుంది. ఓకే అండి, క్లాత్ వరకు అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ ఇదండి. మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.